అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో అరెస్టుల పరంపర, కోర్టుల పరంపర నడుస్తూ ఉంది. ఇటీవల కాలంలో వల్లభనేని వంశీమోహన్ కానీ, గతంలో బోరుగడ్డ అనిల్ కానీ, అంతకుముందున్న నందిగం సురేష్ని కానీ, నిన్న అరెస్ట్ చేసిన పోసాని కృష్ణమురళి కానీ, పోసాని కృష్ణమురళి అయితే మరీ దయానీయమైన పరిస్థితి అని చెప్పాలి. హైదరాబాద్ అరెస్ట్ చేశారు, కడప జిల్లా రాజంపేట తీసుకెళ్లారు, అక్కడి నుంచి నరసరావుపేట తెచ్చారు, నరసరావుపేట నుంచి ఆదోని తీసుకెళ్లారు, ఆదోని నుంచి వాళ్ళు విజయవాడ తీసుకొస్తున్నారు. ఇలా పీటీ వారెంట్ వేసి అనేక కోర్టులకి అనేక స్టేషన్లకి తిప్పుతూ ఉన్నారు. అయితే అందులో కొంత ఊరట కొన్ని కేసులకి స్టే అయితే లభించింది. అవి కడమై ఉన్నాయిగా, అన్ని స్టే అన్ని కేసుల్లో స్టే రాలేదు. ఇప్పుడు నెంబర్ ఆఫ్ కేసులు సుమారు పదహారు కేసుల దాకా ఉన్నాయి పోసాని కృష్ణమురళి మీద. ఈ పదహారు కేసులకి పీటీ వారెంట్ ఇస్తారు, పదహారు సార్లు బెయిల్ తీసుకోవాలి, అప్పుడు కానీ ఆయన ఊరట లభించినట్టు కాదు. ఇకపోతే వంశీ వంశీ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టారు, ప్లస్ దొమ్మి దౌర్జన్యం ఇలాంటివన్నీ కూడా పెట్టారు, పార్టీ ఆఫీస్ మీద దాడి చేశాడని. అదేవిధంగా నందిగం సురేష్ మీద, అదే బోరుగడ్డ అనిల్ మీద, వీళ్ళందరి మీద కేసులు పెట్టి అరెస్టులు చేశారు. కొంతమందికి బెయిల్లు వచ్చినాయి, కొంతమందికి రాలా, ఇంకా ఇద్దరు జైల్లో మగ్గుతూనే ఉన్నారు, ఇద్దరు ముగ్గురు. వీళ్ళతో పాటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా ముక్త కంఠంతో కోరుకుంటున్నారు, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని, జగన్మోహన్ రెడ్డి ప పతనమైపోవాలని, వైసీపీ పతనమైపోవాలని ఏ విధంగా కోరుకున్నారో అదేవిధంగా ఇవాళ కొడాలి నానిని అరెస్ట్ చేయాలని, రోజాని అరెస్ట్ చేయాలని, ఇలా తెలుగుదేశం పార్టీ కేడర్ మొత్తం కూడా లోకేష్ని, చంద్రబాబు నాయుడిని సోషల్ మీడియాలో కానీ కన కలిసిన సందర్భంలో కానీ కనపడినప్పుడు కానీ దాడి చేస్తూ ఉన్నారు, ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. ఆ ప్రక్రియలో రోజాని అరెస్ట్ చేయాలని కొంతమంది, కొంతమంది కొడాలి నానిని అరెస్ట్ చేయాలని, కొంతమంది సజ్జల రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేయాలని చెప్పి ఈ విధంగా ఎక్కడికక్కడ social media warriors, T D P social media warriors ఈ రకంగా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ దాడి చేస్తున్నారు వాళ్ళ ప్రభుత్వం మీద, టీడీపీ ప్రభుత్వం మీద. ప్రభుత్వ పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ తలకాయ పట్టి కూర్చున్నారు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఒక రకంగా చూస్తే కొడాలి నాని తిట్టిందంతా కూడా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ వాళ్ళనే టార్గెట్ చేసుకుని వాళ్ళ తల్లిదండ్రులు కూడా, ఖర్జూర నాయుడు ఇంకా వాళ్ళ ఇంకా వాళ్ళ వాళ్ళ వంశీకులు కూడా పేర్లతో సహా పెట్టి తిట్టాడు కొడాలి నాని. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఆయన మీద ఏం కేసులు ఉన్నాయని చూస్తే పెద్దగా కేసులు లేవు. ఈ తిట్టుడు తప్పితే ఆయన చేసిన దొమ్మీలు దౌర్జన్యాలు ఏమి లేవు. ఇది వాలంటీర్లు రాజీనామా చేయించారు బలవంతకారంగా అని చెప్పి వాళ్ళ అనుచరులకి ఇటీవల ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చారు. ఇంకేమైనా కేసులుంటే ఇవ్వండిరా బాబు అని వాళ్ళ కొడాలి నాని ఫాలోయర్సే వెళ్ళి స్టేషన్కి వెళ్ళి అడుగుతున్నారు.
మాకేమైనా ఉంటే నోటీసులు ఇచ్చేయండి ఇప్పుడే అని. నోటీసులు ఏమి ఇవ్వమని స్టేషన్ ఆఫీసులు చెప్తున్నారు. అలాంటి పరిస్థితుల్లో కొడాలి నాని పరిస్థితి ఉంది. అయితే ఇంకొక విషయం ఏంటంటే వాలంటీర్కి పోతే ఇక ఎవరో గోడౌన్లో కాంట్రాక్ట్ లిక్కర్స్ స్టాక్ పాయింట్ ఇచ్చారు, గోడౌన్ అద్దె తీసుకున్నారు. అతని దగ్గర ఖాళీ చేయించి, బలవంతంగా ఖాళీ చేయించి అక్కడి నుంచి వేరే గోడౌన్లో పెట్టారు. అదొకటి కేసు ఒకటి ఉంది. రెండు కేసుల మీద కొడాలి నాని బెయిల్లో ఉన్నాడు. అయితే కొడాలి నానిని అరెస్ట్ చేపిస్తాము, కడ్రాయర్తో గుడివాడలో ఊరేగిస్తానని ఛాలెంజ్ చేశాడు లోకేష్.
మొదటి వ్యక్తి సన్న బియ్యం సన్నాసి. పేకాట క్లబ్లు, గుట్కా తప్ప దేనిపైన వాడికి అవగాహన లేదు. ఆ సన్న బియ్యం సన్నాసి చాలా పెద్ద తప్పు చేశాడు. రాజకీయాలకి ఎటువంటి సంబంధం లేని మన తల్లిని శాసనసభ సాక్షిగా అవమానించాడు. ఆ సన్నబియ్యం సన్నాసికి చెప్తున్నా, బ్రదర్, వచ్చేది మేమే. కడ్రాయర్తో గుడివాడలో ఊరేగింపు చేపించే బాధ్యత ఈ లోకేష్ తీసుకుంటాడు. ఇంకొకసారి ఇంకొక తల్లిని అవమానించాలంటే, పేరెత్తాలంటే వాడు ఉచ్చబోసే విధంగా చేసే బాధ్యత ఈ లోకేష్ తీసుకుంటాడు.
దానికోసం టీడీపీ కేడర్ మొత్తం ఎదురు చూస్తూ ఉన్నారు. నెక్స్ట్ టార్గెట్ కొడాలి నాని అని టీడీపీ కార్యకర్తలంతా చాలా జోష్గా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇది ప్రజాస్వామ్యంలో పద్ధతేనా? మాట్లాడటం తప్పే, కానీ ఇలా అరెస్టులు, కేసులు లేకుండా అరెస్టుల పరంపర ఏ విధంగా చేస్తారని అందరూ విశ్లేషకులు కానీ, మరి ముఖ్యంగా జర్నలిస్టులు సోదరులు కానీ అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ టీడీపీ కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది, నెక్స్ట్ స్టెప్ ఎవరు చేస్తారు, వీళ్ళ మూలనే ఒక రకంగా అధికారం కోల్పోయామనే భావన వైసీపీలో ఒక వర్గానికి ఉంది. ఎవరి మూలన? పేరు నాని, కొడాలి నాని, వల్లభనేని వంశీ, జోగి రమేష్, రోజా, అంబటి రాంబాబు లాంటి స్పోక్ పర్సన్స్ మూలనే వాళ్ళు ఇష్టమైనట్టు మాట్లాడి అధికారాన్ని దూరం చేసి ప్రజల్లో పార్టీని చులకన చేశారనే భావన ఒక వైసీపీలోని ఒక వర్గమే, బలమైన వర్గానికి అయితే ఉంది. ఇది జగన్మోహన్ రెడ్డి తెలియచేసిందా, తెలియక చేశారా, లేదా జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం చేశారా అనే విషయం పక్కన పెడితే పార్టీకి జరగరాని నష్టం జరిగిపోయింది అని ఒక వర్గం వైసీపీ నాయకులు కార్యకర్తలు బాధపడతా ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో నెక్స్ట్ టార్గెట్లో కొడాలి నాని ఉన్నాడనేది ఈ సందర్భం మనకు అందుతున్న సమాచారం ప్రకారం తెలియపరుస్తూ ఉన్నా.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.